సండే స్పెషల్ సాక్షి పేపర్లు అయితే మనమైతే ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడ చూసుకుంటే మీకు నేడు మీడియా ముందుకు ఈసీ అంట. ఓట్ల చోరీ జరిగిందంటూ ప్రతిపక్షాల ఆందోళన నేపథ్యంలో ఎన్నికల కమిషన్ నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేసిందంట. చూడాలి మరి ఈసీ ఏం చెప్తుందో. ఏదైతే రాహుల్ గాంధీ గత వారం 10 రోజుల నుంచి చర్చలు అయిపోయారు దాని గురించి, మరి దానిపైన అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ఈసీ చేస్తుందేమో చూద్దాం. ఆ ప్రెస్ మీట్ చూసినాక మనమైతే వీడియో కూడా చేద్దాం. స్వదేశానికి సుభాషు శుక్లా అంట. ఐఎస్ఎస్ గడిపి చరిత్ర సృష్టించిన భారత వ్యోమగామి సుభాష్ శుక్లా ఆదివారం అమెరికా నుంచి స్వదేశానికి రానున్నారంటండి. ఓకే, ఆయన అంతరిక్షం పైన ఏదైతే ఉందో దానిలో అయితే ఆయన అయితే ఉండడం చూసాం మనమైతే. ఇంకా చూసుకుంటే అలాగైతే గందరగోళమే. రాష్ట్ర బిల్లులు రాష్ట్రపతి గవర్నర్కు కోర్టులు గడువు విధిస్తే, రాష్ట్ర బిల్లులపై రాష్ట్రపతి గవర్నర్కు కోర్టు గడువు విధిస్తే రాజ్యాంగపరమైన గందరగోళమైన తలెత్తుతుందని కేంద్రం పేర్కొందంట. ఏంది మరి ఇది? రక్తపోటు పెంచేస్తున్న సూర్యుడు, రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడైనా సరే రక్తపోటు సూర్యుడు ప్రభావితం చేస్తాడనే కొత్త విషయం వెలుగులోకి వచ్చిందంట అండి. ఓకే, బాబు మార్క్ కనికట్టు అంట. ₹2.49 కంటే ₹3.20 చౌక. యూనిట్కు ₹3.20 చొప్పున సోలార్ విద్యుత్తు ఒప్పందాలు కుదుర్చుకున్న కూటమి ప్రభుత్వం అంట. అది విషయం. బాబు మార్క్ కనికట్టు అంట. ఇక్కడ చూసుకుంటే ఎకోరన్ వృద్ధిమాన్ భవ్య సంస్థకు టెండర్ల ఖరారు, రంగం సిద్ధమంట. యాక్చువల్గా 2.5 రూపాయలు అనుకోండి, 2.5 రూపాయకి వచ్చే విద్యుత్తుని 3.20 పైసలకి చౌకగా కొంటున్నామని కూటమి ప్రభుత్వం చెప్తుందంట. దానిపైన అయితే ఇక్కడ ఒక కథనం రాశారండి. ఇక్కడ ఎవరో ఎకోరాన్ వృద్ధిమాన్ భవ్య సంస్థలకు టెండర్లు ఖరారు చేశారంట. ఏపీ ఎస్పీడిఎస్ఎల్, ఏపీసిడిసిఎల్, ఏపీఈడి పిడిసిఎల్ పరిధిలో 59,983 ఎకరాలు సిద్ధం. రాష్ట్రంలో ఒకవైపు మిగులు విద్యుత్ ఉండగా అధిక ధరకు ఎందుకు ఈ ఒప్పందం అంట. రోజువారీ డిమాండ్ 10 నుంచి 13 వేల మెగావాట్లు, అందులో అందుబాటులో 14,000 మెగావాట్లు ఉంచారంటండి. ఓకే, పైగా ఇప్పటికే 23,000 మెగావాట్ల కోసం విద్యుత్ సంస్థల ఒప్పందాలు. అత్యంత చౌకగా యూనిట్ 2.5 రూపాయలకి, అదే 2 రూపాయల 59 పైసలకే ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం రంగ సంస్థ సెకీతో ఒప్పందం చేసుకున్న గత వైఎస్ జగన్ ప్రభుత్వం అంట. అదే విషయం, కేంద్ర ప్రభుత్వం సంబంధించి సెకీతోటి ఒప్పందం చేసుకుని, ఈ సెకీ పైన కూడా ఆరోపణలు ఆ రోజు వచ్చినాయి కదా జగన్మోహన్ రెడ్డి విషయంలో. వాళ్ళు 2 రూపాయల 49 పైసలకే ఇస్తున్నారంట యూనిట్. దీనిని ఎందుకు ఉపయోగించుకోవడం లేదు, అంతకంటే ఎక్కువ ధర ఎందుకు చెల్లిస్తున్నారని అయితే మాట్లాడుతున్నారు ఇక్కడ సాక్షి పేపర్లో.
ఇక్కడ చూసుకుంటే కడప నుంచి గండికి వెళ్ళే పల్లె వెలుగు బస్సులో స్త్రీ శక్తి పథకం వర్తించదని ఏర్పాటు చేసిన బోర్డులు అంట. ఎందుకనో కడప నుంచి గండికి వెళ్ళే పల్లె వెలుగు బస్సుల్లో స్త్రీ శక్తి పథకం వర్తించదని ఏర్పాటు చేసిన బస్సులు అంట. మరి ఎందుకనో తెలియదు. పల్లె వెలుగు బస్సులకు వర్తించిన స్త్రీ శక్తి టీడీపీ కూటమి సర్కార్పై దుమ్మెత్తి పోస్తున్న మహిళలు అంట. మళ్ళీ ఇది కడపలో కావాలని ఏమైనా చేసి ఉంటారేమో కానీ నాకు తెలిసి అయితే బస్సు అయితే ఇండియా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడైనా తిరగచ్చండి ఫ్రీ బస్సు, దానిలో మార్పు ఏం లేదు. Chandrababu and gang yellow media నాడు కూడబలుకొని తప్పుడు ప్రచారం అంట. ఇప్పుడు అంతకంటే ఎక్కువ ధరతో ప్రైవేటు సంస్థల ఏపీఎల్లో అంతరేమేంటి? భారీగా కమిషన్లు దండుకోవడం కాదా? ఇప్పటిదాకా యాక్సెస్ యూనిట్ ఏకంగా 4.60 రూపాయలు చొప్పున కొనుగోలు ఒప్పందం అంట. కుంగిపోయింది. 10 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల లోతు భారీ గొయ్యి, భారీ వాహనాల రాకపోకల వల్లే కుంగిందంటున్న నిపుణులు. గుట్టు చప్పుడు కాకుండా మట్టితో రాళ్లతో గొయ్యిని పూడ్చివేసిన అధికారులు. తిరిగి రాకపోకలు అనుమతి. బాబు సర్కారు పాపం, పోలవరానికి శాపం. ప్రధాన డ్యాం నిర్మాణానికి వీలుగా వరద ప్రవాహం మళ్లింపునకు నిర్మించిన ఎగువ కాపర్ డ్యామ్ అంట. ఉత్కంఠతో మొదలై ఉసూరుమనిపించింది ఈ ట్రంప్ పుతిన్ చర్చలు. నిష్ఫలంగా ముగిసిన ట్రంప్ పుతిన్ చర్చలు. చర్చల అనంతరం సంయుక్త సమావేశంలో మాట్లాడడానికి అలస్కాలోని జాయింట్ బేస్కు వస్తున్న పుతిన్ ట్రంప్ అంట. శాంతి ఒప్పందం దిశగా అడుగేయని భేటీ అంట. అలాస్కా సమావేశంలో కనిపించని పురోగతి. రష్యా తదుపరి చర్చలు. ఉక్రెయిన్ కాల్పుల విరమణ సాధ్యం కావడం, ఉక్రెయిన్తో కాల్పుల విరమణ సాధ్యం కాకపోవడంతో నిట్టూర్పిన ప్రపంచ దేశాలు. పుతిన్దే పైచేయి అంటూ ట్రంప్ విమర్శలు. పుతిన్ పైచేయి. అలాస్కాలో అడుగుపెట్టింది మొదలు మొదలు వెళ్లేదాకా తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించిన పుతిన్. రేపే ట్రంప్ జెలెన్స్కీ భేటీ అంట. వాషింగ్టన్లో సమావేశం. చర్చలకు స్వాగతించిన భారత్. కోస్తాలో అతి భారీ వర్షాలు. సీమ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలకు అవకాశం. ఇప్పటికే కొనసాగుతున్న అల్పపీడనం రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం అంట. మద్యం బెల్టులపై పోరుగీతం.
అధర్మంగా ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికమే, ధర్మం ఎంత నెమ్మదిగా ముందుకెళ్ళినా అది శాశ్వతం. శ్రీకృష్ణుడి జీవితం నిదర్శనం. ప్రజలకు వైఎస్ జగన్ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపారంట. బాబు మార్కు కనికట్టంట. విద్యుత్ కొనుగోలుపై సాక్షిలో కథనం వచ్చింది. ఎగువ కాపర్ డ్యాం కుంగిపోయింది. 10 మీటర్ల వెడల్పు, 8 మీటర్ల లోతున్న భారీ గొయ్యి. భారీ వాహనాలు రాకపోకలకు అనుమతించడం వల్లే కుంగిందంటున్న నిపుణులు. గుట్టు చప్పుడు కాకుండా మట్టి రాళ్లతో గోతిని పూర్తి చేసిన అధికారులు తిరిగి రాకపోకలు అనుమతించిన వైనం. రంగు బల ఆరోగ్యం ఢీలా అంట. కేఎఫ్సీ పైన అయితే ఇక్కడైతే కథనం రాశారు. స్వీటు ఆహార పదార్థాలు కృత్రిమ రంగులు, ఆకట్టుకునే రంగులు వెనుక రసాయనాలు, ప్యాకులపై అస్పష్టంగా కలరేట్స్ సమాచారం, అధికంగా వాడితే ముప్పు తప్పదంటున్న వైద్యులంట.